గ్రామం యాదవ్ బజార్కి చెందిన కట్టా నాగరాజు అనే వ్యక్తి తను ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఎద్దులను మేపు ఎద్దులను మేపుకుంటూ వాటిని పోషించుకుంటూ జీవిస్తూ ఉంటారు. పండగ రోజున జనవరి సంక్రాంతి రోజున అనుకోకుండా అవి అనారోగ్యానికి గురయ్యి చనిపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకెళ్ళగా, కామిరెడ్డి నాని గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళగా ఆయన స్పందించి మనం ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం కాక వ్యక్తిగతంగా కూడా నేను సహాయం చేసి ఎవరైతే ఈ నాగరాజు కుటుంబం ఉందో వారిని ఆదుకుంటానని మాట ఇచ్చారు. దాని దరిమిలా ఈ రోజున మన కామిరెడ్డి నాని గారు, మండల పార్టీ ప్రెసిడెంట్ గారు చేతుల మీదుగా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో పాతిక వేల రూపాయలు ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా యాదవులు అందరం కూడా వారికి రుణపడి ఉంటామని, ఆ కుటుంబం తరఫున మేమందరం కూడా ఎప్పుడు కూడా వారికి అండదండలుగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ సహాయం చేశారో ఈ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుందని చెప్పేసి అని మేమందరం కూడా కోరుకుంటూ మరొకసారి ఎమ్మెల్యే గారికి, కామిరెడ్డి నాని గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దెందులూరు గ్రామం యాదవ్ నగర్లో నివసిస్తూ ఉన్న కట్టా నాగరాజు అన్నకి చెందిన రెండు ఎడ్లు అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. కట్టా నాగరాజు అన్న ఎడ్ల బండి నడుపుకుంటూ జీవనాధారం సాగిస్తూ ఉంటారు. ఇలా అకస్మాత్తుగా ఎడ్లు చనిపోవడం వల్ల రోజు సాగించే ఉపాధి ఏదైతే ఉందో అది కోల్పోయి ఇబ్బంది పడుతూ ఉంటే దెందులూరు యాదవ్ నగర్లో ఉండే స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి దృష్టికి ఇలా ఇబ్బంది పడతా ఉన్నాడు, జీవనాధారం కోల్పోయి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే స్పందించి తన వంతు సాయంగా మన శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు మన కట్టా నాగరాజు అన్నకి ఒక పాతిక వేలు రూపాయలు నష్టపరిహారంగా అందజేయడం జరిగింది. మన శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారికి ఆ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.